కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని బీజేపీ, బీఆర్ఎస్లు ప్రయత్నిస్తున్నాయని మంత్రి శ్రీధర్ బాబు ఆరోపించారు. ఈరోజు పెద్దపల్లి పార్లమెంటరీ నియోజకవర్గ సన్నాహక సమావేశం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ పెద్దపల్లిలో ఈసారి కాంగ్రెస్ జెండా ఎగరటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. బెల్లంపల్లిలో సమస్యల పరిష్కారానికి 3 నెలల్లోనే ఎమ్మెల్యే వినోద్ చర్యలు తీసుకున్నారని అభినందించారు. అలాగే గడ్డం వంశీని ఎంపీగా గెలిపిస్తే కేంద్రం నుంచి నిధులు తీసుకువచ్చి పెద్దపల్లిలో అభివృద్ధి చేస్తారన్నారు.
వారి వారి ఆ గ్రామాల్లో, ఆ మండలాల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని మేము రోడేస్తాము, మేము డ్రైనేజీ కడతాము, లేకుంటే నీళ్లు మంచినీటి సదుపాయం కల్పిస్తామని ఆ రోజు ప్రజలకు ఇచ్చిన వాగ్దానంలో వెనుకాడకుండా దాదాపు ఇదే బెల్లంపల్లి నియోజకవర్గంలో అటు పంచాయతీరాజ్ నిధులు కానీ, ఆర్ఎన్బి నిధులు కానీ దాన్ని పక్కన పెడితే దాదాపు 40 నుంచి 50 కోట్ల రూపాయల వరకు మీకు ఈజీఎస్ ద్వారా కానీ, అదేవిధంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద కానీ, అదేవిధంగా ఈరోజు వారికి వచ్చే ఎమ్మెల్యే నిధుల ద్వారా కార్యకర్తలు ఇచ్చిన మాటకి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మంచినీటి సదుపాయం కలిగిస్తా ఉన్న మీ నాయకుడు వినోద్ గారి ఆధ్వర్యంలో జరుగుతా ఉన్న ఈ అభివృద్ధిని ఇంకా.